Good morning, welcome to Raj News. నేను విజయ్. డీటెయిల్స్ చూస్తే పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని కోల్కతా మహానగరంలో ఆర్జీ కార్ ఆసుపత్రిలో ఓ జూనియర్ వైద్యురాలు హత్యాయత్నానికి గురైంది. అయితే ఈ ఘటనకు పాల్పడింది ఒక సివిక్ వాలంటీర్ అని తేలింది. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో మమతా బెనర్జీ ఏర్పాటు చేసుకున్న అనధికార పోలీసు వ్యవస్థ సివిక్ ఆర్మీ. ప్రజలు చెల్లిస్తున్న పన్నులతోనే వారి జీతాలు ఇస్తున్నారు. పేరుకు ట్రాఫిక్ నియంత్రణలో పోలీసులకు సహకారమని చెబుతున్నప్పటికీ వారంతా పరోక్షంగా అధికార తృణమూల్ కాంగ్రెస్ ఆర్మీగా పనిచేస్తున్నారు. దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా లక్షా పంతొమ్మిది వేల మందిని ఇలా మమతా బెనర్జీ ప్రభుత్వం నియమించింది. సివిక్ వాలంటీర్ వ్యవస్థను తృణమూల్ కాంగ్రెస్ ప్రైవేట్ ఆర్మీగా మార్చుకుంది. సివిక్ వాలంటీర్లు కోల్కతాలోని పోలీస్ బ్యారెక్స్ లో నివసిస్తుంటారు. పోలీసులు మోటార్ బైక్ నడుపుతుంటారు. ఇక పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో రెండు వేల ఇరవై మూడు నాటికి డెబ్బై ఏడు పాయింట్ ఆరు లక్షల మంది నిరుద్యోగులు ఉన్నప్పటికీ ప్రభుత్వం ఉద్యోగులకు నోటిఫికేషన్ ఇవ్వకుండా సివిక్ వాలంటీర్లను నియమించుకోవడం విశేషం. వీరికి నెలకు తొమ్మిది వేలు మాత్రమే వేతనమిస్తోంది. సివిక్ ఆర్మీకి చట్టాలపై, మానవ హక్కులపై ఎలాంటి అవగాహన ఉండదు. కేవలం పోలీసు పేరు చెప్పి డబ్బులు వసూలు చేయడమే లక్ష్యంగా సివిక్ వాలంటీర్స్ చెలరేగిపోతుంటారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శరత్ అందిస్తారు.
ప్రస్తుతం దేశంలో దేశవ్యాప్తంగా పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో జరిగినటువంటి వైద్యురాలపై జరిగినటువంటి అత్యాచార ఘటన తీవ్ర చర్చకు దారితీస్తూ ఉంది. దీని మీద దేశంలో ఉన్నటువంటి అనేక వైద్య సంఘాలు కావచ్చు, ప్రభుత్వ ప్రైవేట్ వైద్య సంస్థలన్నీ కూడా నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాయి. ఏదైతే బాధితురాలు ఉందో ఆ బాధితురాలకి బాధితురాలి మృతి పట్ల కావచ్చు, బాధితురాలకి న్యాయం జరగాలని చెప్పేసి కూడా వైద్య సంఘాలు ఆందోళన చేస్తున్నటువంటి తరుణంలో ఆ యొక్క ఘటన పైన దర్యాప్తు బృందాలు చేస్తున్నటువంటి ఈ యొక్క విచారణలో కీలకమైనటువంటి విషయాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా చూసినట్లయితే మొన్నటి వరకు ఘటనపై ఆర్జీకార్ ఆసుపత్రిలో జూనియర్ వైద్యులపై జరిగినటువంటి ఈ అత్యాచార ఘటనలో ఒక పోలీస్ అధికారి ఉన్నారని చెప్పేసి కూడా అనుమానించారు. అయితే పోలీస్ అధికారి కాదు, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రైవేటు సైన్యంగా, అనధికారికంగా ప్రభుత్వ సంస్థకు పనిచేస్తున్నటువంటి ప్రైవేట్ సైన్యంగా దీన్ని పరిగణిస్తున్నారు. సివిక్ వాలంటీర్ వ్యవస్థను తీసుకొని వచ్చి ఆంధ్ర రాష్ట్రంలో తీసుకున్నటువంటి వాలంటీర్ వ్యవస్థ మాదిరిగా అటు పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో కూడా మమతా బెనర్జీ వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చింది. దీనికి సివిక్ వాలంటీర్ వ్యవస్థగా దీనికి నామకరణం చేశారు. అయితే మొత్తం మీద దేశ ఆ యొక్క పశ్చిమ బెంగాల్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లక్షా పంతొమ్మిది వేల మందిని ఈ యొక్క సివిక్ వాలంటీర్ వ్యవస్థలో అనధికారికంగా వాళ్ళని ఏర్పాటు చేసుకొని ఈ యొక్క ప్రభుత్వం ప్రభుత్వం నుంచి జీతాలు ఇస్తూ వాళ్ళకి ప్రజలు కట్టేటువంటి పన్నుల రూపేణా వాళ్ళకు నెలకు తొమ్మిది వేల రూ నెలకు తొమ్మిది వేల చొప్పున జీతాలు ఇస్తూ వాళ్ళని పెంచి పోషిస్తున్నటువంటి పరిస్థితి. ఆ యొక్క అయితే ఈ సివిక్ వాలంటీర్ వ్యవస్థలో ఉన్నటువంటి సంజయ్ కుమార్ అన్నటువంటి నిందితుడే ఈ యొక్క వైద్యురాల మీద అత్యాచార ఘటనలో కీలక నిందితుడిగా ఉన్నటువంటి పరిస్థితి. అంటే మొత్తం మీద ఈ లక్షా పంతొమ్మిది వేల మంది ఈ యొక్క తృణమూ తృణమూల్ కాంగ్రెస్కి ప్రైవేట్ ఆర్మీగా, దీదీ యొక్క ఆర్మీగా వీళ్ళు పనిచేస్తూ ఉన్నారు. ఎవరైతే దీదీ వాళ్లకు ప్రత్యేకంగా ప్రత్యేకమైనటువంటి రూల్స్ లేవు, ప్రత్యేకమైనటువంటి విధులు లేవు. కేవలం తృణమూల్ కాంగ్రెస్ యొక్క పార్టీ వ్యవహారాలు చూసుకోవడము, ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి నేతల యొక్క వ్యవహార శైలిని, వాళ్ళ యొక్క వ్యవహార శైలిని పసిగట్టడము, ఏ ఏ కార్యక్రమాలు చేపడతా ఉన్నారు, వాళ్ళు ఏ విధంగా ముందుకెళ్తా ఉన్నారు పసిగట్టడమే వీళ్ళు వీళ్ళ యొక్క పనిగా తృణమూల్ కాంగ్రెస్ ఏర్పాటు చేసుకున్నటువంటి పరిస్థితి. ఎవరైతే లక్షా పంతొమ్మిది వేల మంది ఉన్నారో రెండు వేల ఇరవై మూడు వరకు డెబ్బై ఏడు పాయింట్ ఆరు లక్షల మంది నిరుద్యోగులు ఉంటే అప్పటి వరకు ఒక్క నోటిఫికేషన్ ఇవ్వకుండా నిరుద్యోగుల యొక్క నిరుద్యోగుల్ని ఉద్యోగ నియామకాల్లో చేర్చకుండా నిరుద్యోగ వ్యతిరేకతను చవిచూసినటువంటి మమతా బెనర్జీ ఈ యొక్క లక్షా పంతొమ్మిది వేల మందిని నియమించుకొని నిరుద్యోగుల్ని కొంచెం హక్కునే చేర్చుకున్నటువంటి ప్రయత్నం చేసింది. అయితే వీళ్ళకి ప్రభుత్వ చట్టాల మీద ఎటువంటి అవగాహన లేదు, పోలీస్ వ్యవస్థ మీద కూడా ఎటువంటి అవగాహన లేదు. కేవలం వీళ్ళు తృణమూల్ కాంగ్రెస్కు అధికారికంగా తృణమూల్ కాంగ్రెస్ యొక్క మెప్పు కోసం పనిచేయడమే వీళ్ళ యొక్క విధిగా మారింది. మమతా బెనర్జీ మెప్పు పొందడం కోసమే వీళ్ళు విధిగా పనిచేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఇప్పుడున్నటువంటి ఇప్పుడున్నటువంటి ఇప్పుడు జరిగినటువంటి ఈ యొక్క అత్యాచార ఘటనలో వీళ్ళు కీ రోల్ పోషించారన్న కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సివిక్ వాలంటీర్ వ్యవస్థ ప్రజల నుంచి లూటీలు చేయడమే వీళ్ళు విధిగా భావిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటికైనా దర్యాప్తు బృందాలు ఈ సివిక్ వాలంటీర్ వ్యవస్థని పూర్తి స్థాయిలో నిషేధించేటువంటి చట్టాన్ని తీసుకొస్తారా, లేకపోతే ఆ హైకోర్టుకి ఏ విధమైనటువంటి నివేదిక ఇస్తారు, సిబిఐ అధికారులు ఏ విధమైనటువంటి ఈ అత్యాచార ఘటనలో సివిక్ వాలంటీర్ వ్యవస్థని ఏ మేరకు చూపిస్తారనేసి కూడా మనకు ఒకసారి ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. హైకోర్టుకు ఏ మేరకు వీళ్ళు పూర్తి స్థాయి నివేదికలో సివిల్ వాలంటీర్ సివిల్ వాలంటీర్ వ్యవస్థని దోషిగా చూపిస్తారనేసి కూడా మనకు అర్థమవుతా ఉంది. రా రాబోయేటువంటి ఈ మూడు రోజులు కోల్కతా హైకోర్టు సిబిఐ అధికారులకి, పోలీసు అధికారులకి నివేదిక ఇవ్వాలని చెప్పేసి కూడా కోల్కతా హైకోర్టు ఆదేశించినటువంటి పరిస్థితి. మరి వచ్చేటువంటి మూడు రోజుల్లో ఏ విధమైనటువంటి నివేదిక ఇస్తారు, ఈ సివిక్ వాలంటీర్ వ్యవస్థ మీద ఏ మేరకు వాళ్ళు నివేదిక ఇస్తారనేసి కూడా మనకు ఆసక్తి రేపుతా ఉంది.